దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ ఆధ్వర్యంలో నియోజకవర్గ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో అధికారులకు ఎమ్మెల్యే మద్దిశెట్టి వార్నింగ్ ఇచ్చారు.
నేను ఇంకా ఎమ్మెల్యేనే, మర్చిపోవద్దు అంటూ అధికారులను హెచ్చరించారు. తన అనుచరులపై కేసులు బనాయించడం, వారి బిల్లులు ఆపడం సరైన పద్ధతి కాదన్నారు. నన్ను నమ్ముకున్న నా వారి కోసం ఎక్కడికైనా వెళ్లడానికి సిద్ధమని తెలిపారు.
ముందుగా నా నమస్కారం. దర్శితో అనుబంధం అనేది 2009లో మొదలైంది. మరి 15 సంవత్సరాల్లో దర్శిని, దర్శి ప్రజల్ని, నన్ను నమ్ముకున్న వాళ్ళని, నాతో నడిచిన వాళ్ళందరినీ కూడా నేను తప్పనిసరిగా కాపాడుకుంటూ వచ్చాను. నాకు చేతనైనంత ఈ 5 సంవత్సరాల్లో మీరందరూ ఎమ్మెల్యే చేసిన తర్వాత ఎక్కడా కూడా ఒళ్ళు దాచుకోకుండా, నా బ్యాక్గ్రౌండ్ వేరైనా సరే ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం, అది కులం చూడకుండా, మతం చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను సేవ చేశానని గట్టిగా నేను నమ్ముతున్నాను. ఈ పరిస్థితి ముందు దర్శిలో ఎప్పుడు కూడా లేదని ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. అది అగ్న సత్యం అని కూడా నేను, నగ్న సత్యం అని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎక్కడా కూడా ఒక రాజకీయ ఒక నాయకుడిని పెట్టుకొని రాజకీయం చేయలేదు నేను. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను నా దగ్గరికి వచ్చిన విషయాన్ని పరిశీలించి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేశానని చెప్పి కూడా నేను మనస్సాక్షిగా నేను నమ్ముతూ ఉన్నాను. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి వార్త చెప్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. నాకు న్యాయం జరుగుతుందని కూడా నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా తొందరలో ఏదో ఒక విషయం తెలుస్తుంది కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఒక విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. దర్శి ప్రజలు 2009 నుంచి నేను కాపాడుకుంటూ వచ్చాను. ఇప్పుడైతే ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యేగా ఇంకా ఎంతమంది, కొన్ని లక్షల మంది నాతో పరిచయం, నాతో నడిచారు. వాళ్ళందరికీ కూడా నేను ఎన్ని కష్టాలు వచ్చినా నాకు కానీ, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కానీ వాళ్ళని వదలను, వాళ్ళ కోసం నేను కృషి చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ నేను మరొకసారి చెప్తున్నాను.
ఇవాళ నేను చూస్తున్నాను, నాకు నడిచిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళకి కావాల్సిన బిల్లులు చేయకపోవడం, వాళ్ళకి నేను ఇచ్చిన పదవులను తీసేయడం, ఇలాంటి కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. పార్టీలో అందరూ కావాలి, అందరూ సహకరిస్తేనే మనం ముందుకెళ్ళగలమని కూడా గ్రహించాలి. మరి అలా న్యాయం జరగకపోతే తప్పకుండా నేను మాత్రం ఎంత దూరం నడవడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఒక విషయాన్ని నేను తీసుకుంటే అది అయ్యే వరకు నేను ఎప్పుడు కూడా నేను సాధించే వరకు వెనక్కి తగ్గలేదు. ఈ 5 సంవత్సరాలు అలాంటి సంఘటనలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో మీరు చూశారు. ఎక్కడా కూడా నేను తగ్గలేదు. అది ముండ్లమూరు ఎంపీపీ విషయం కానీ, దొనకొండ ఎంపీపీ విషయం కానీ, లేక సర్పంచుల విషయం కానీ, ఏ విషయం కూడా నేను నన్ను నమ్ముకున్నోడి కోసం ఎంత దూరమైనా పోయి నాకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా కూడా భరించి నేను వాళ్ళ కోసం నేను న్యాయం చేశానని చెప్పడానికి కూడా నేను గట్టిగా ధైర్యంగా చెప్పగలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఇవాళ ఈ 5 సంవత్సరాల్లో చూస్తే దర్శి అభివృద్ధి కానీ ఎంతమంది ఎమ్మెల్యేలు మీరందరూ కూడా చూసుంటారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పనిసరిగా నేను అభివృద్ధి కూడా చేశానని చెప్పి నేను గట్టిగా చెప్పగలను. కళ్ళ ముందు కనపడే అభివృద్ధి అనేది నేను కూడా చేశాను. ఎక్కడా కూడా వేరే ఎమ్మెల్యేలతో పోల్చుకుంటే నేను ఎక్కడ కూడా వెనకబడి లేనని చెప్పి కూడా నేను గట్టిగా నమ్ముతున్న వ్యక్తుల్లో నేనని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే జీవితంలో కూడా నేను ఎప్పుడూ సక్సెస్ చూశాను, నేను రాజకీయాల్లో కూడా సక్సెస్ చేశానని చెప్పి నేను గట్టిగా నమ్మేవాడిని. సరే, రాజకీయ పరిస్థితులు మనందరికీ తెలుస్తున్నాయి, మీరందరూ గమనిస్తున్నారు. నేనైతే ఇప్పుడు పార్టీకి అన్ని కట్టుబడి ఉన్నాను.